Welcome to A V R news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. బుచ్చిరెడ్డిపాలెం మండలం పంజాడు గ్రామంలో నాగూరు ప్రమీలమ్మ, రాజేశ్వరి వీళ్ళిద్దరూ కలిసి కూలి పనికి వెళ్ళి అధిక ఉష్ణోగ్రత ఉండటంతో సేద తీర్చుటకు ఆగి ఉన్న ట్రాక్టర్ టైర్ల వెనకాల నీడ ఉందని కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ట్రాక్టర్ ట్రక్ నిండిపోవడంతో గమనించని డ్రైవర్ ట్రాక్టర్ను వెనక్కి నడపడంతో రాజేశ్వరి ప్రమాదం నుంచి తప్పించుకుంది. నాగూరు ప్రమీలమ్మను హాస్పిటల్కు తీసుకుని వెళ్ళగా అక్కడ డాక్టర్ మార్గమధ్యంలోనే మరణించినట్లు నిర్ధారించారు.
ఆటో రాబట్టి అందరూ పరిగెత్తారు. ఈ రెండోళ్ళకే తెలియదు, బయట వాళ్ళకేం తెలుసు. హాస్పిటల్ పోయేటప్పుడు చెప్పకపోయేది, చచ్చిపోయిన తర్వాత చెప్పకపోయేది. చేసుకొచ్చి పంట వేస్తే
ఆ బండి దెబ్బ తగలతంగానే ఎట్టా నేను చెప్ప వీళ్ళకి ఫోన్ కూడా చేసి చెప్పలేదు అంటుంది.
రాజేశ్వరి.
మీ ఊరు?
పంచాడు.
ఏం జరిగింది ఈరోజు?
పొలానికి వెళ్ళాను సార్.
ఉమ్,
ట్రక్ కింద నీడుందని మిషన్ కోసే లోపల కూర్చున్నాము. డ్రైవర్ అయితే మమ్మల్ని చూడలేదు.
ఉమ్,
మేము నీడుందని కూర్చున్నాము. స్టార్ట్ అయ్యేసరికి బైక్ అది బండి వెనక్కి వచ్చింది.
ఉమ్, ఉమ్.
ప్రమాదశాతం జరిగింది. ఆంటీకి జరిగింది, నాకు జరిగింది.
మీకేమైనా దెబ్బలు తగిలినాయా?
నాకు వెనక టైర్ వచ్చింది సార్.
ఉమ్. ఆమెకి?
ఆమె ఎలా జరిగిందో అసలు నేను సైడ్ పడిపోయాను, నాకు తెలియదు.
ఉమ్,
కాసేపు ఆగి వచ్చిన తర్వాత పడిపోయింది. వాళ్ళు మిషన్ వాళ్ళు వచ్చి మంచినీళ్ళు చల్లి తాగేశారు రైతులు.
ఉమ్.
అంతే.
తప్పు మీదంటారా లేకపోతే టాటా డ్రైవర్ది అంటారా?
ఆ అబ్బాయి మమ్మల్ని చూడలేదు, మేమే నీడ కింద కూర్చున్నాం. ఆ అబ్బాయికి చూడలేదు అసలు. మా తప్ప మా పొరపాటు, మేమే కూర్చున్నాము.
ఉమ్. మీరే కూర్చున్నారు. కానీ టాటా స్టార్ట్ చేసినప్పుడు మీరు లేచారా లేకపోతే ట్రక్ కింద ఉన్నారా?
పడిపోయాం. వాళ్ళు బ్యాక్ వచ్చింది. ట్రాక్టర్ స్టార్ట్ చేసినప్పుడు ఫ్రంట్కి వెళ్ళలేదు, వెనక్కి వచ్చేసరికి టైర్ల కింద పడిపోయాం.
ఉమ్, ఉమ్.
నేను పక్కకి వెళ్ళిపోయాను, ఆమెకి దెబ్బ తగిలింది.
మరి హాస్పిటల్ తీసుకెళ్ళారు.
అక్కడ వాళ్ళు పొలం గల్లా వాళ్ళు రైతులు తీసుకెళ్లారు, చేను గల్లా అతను తీసుకెళ్ళాడు.
తీసుకెళ్ళారు వాళ్ళు తీసుకెళ్ళారా?
డాక్టర్ ఇంకా హార్ట్ ప్రాబ్లం అమ్మ, హార్ట్ అటాక్ వచ్చింది, చనిపోయింది అని చెప్పారు.
డాక్టర్ హార్ట్ అటాక్ వచ్చిందన్నారు. A V R T V Buchireddypalem reporter Moshe.